అందరికీ హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఎండలకి అమ్మ బాబోయ్ అనుకుంటున్నారు కదా, మేము కూడా అలానే అనుకుంటున్నామండి. కానీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి అన్న ఆలోచన రావటమే ముందుగానే ఎప్పుడో టికెట్లు బుక్ చేయించుకున్నాం. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది తెలిసిపోయింది కదా, వైజాగ్ అండి. ఎక్కడి నుంచి? చీరాల నుంచి వైజాగ్ వెళ్ళాం. వైజాగ్లో రైల్వే స్టేషన్ దిగటం, అలా క్యాబ్ మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇలా వెళ్ళటానికి రెడీ అయిపోయాం. మేము వెళ్ళేటప్పుడు చీరాలలో అస్సలు వర్షం లేదండి. ట్రైన్ ఎక్కేదాకా కూడా వర్షమే లేదు. వైజాగ్కి అలా దిగుతామనంగా ఒక అరగంట నుంచి వర్షం పడటం గమనించాం. అరే ఇక్కడే వర్షం ఉందా, చీరాలలో కూడా వర్షం ఉందా అని అనుకుంటూ ఒక్కసారి అలా ఇంటికి కాల్ చేస్తే ఇక్కడ కూడా పడుతుంది అని చెప్పి అంటారేమో అనుకున్నాం. వర్షం అసలు చీరాలలోనే లేదంటండి. మేం వైజాగ్ అలా దిగటం, ఇదిగో ఇలా చల్ల చల్లగా హాయిగా కూల్ కూల్గా అలా ఇంటికి వెళ్ళిపోయామా. మా వాళ్ళకి మేము వస్తున్నట్టు చెప్పని కూడా చెప్పలేదండి. సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అలా వెళ్ళి ఇదిగో ఇలా ఉండి వీడియో తీద్దామనే లోపు నా మనవరాలు గమనించి నామా అంటూ బయటకు వచ్చేసింది. అలా ఆడటం మొదలు పెట్టేశామా. ఆ తర్వాత ఇంట్లో ఆడటం అయిందా, ఇప్పుడు పార్క్కి వెళ్ళామండి. ఈ పార్క్లో ఏమేం చేసాము, ఎలా ఆడుకున్నాము అన్నది చూడండి. చిన్న పిల్లలతో అలా సమానంగా, అబ్బా పెద్దయినా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం పెద్దయినా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అసలు మనకి టైమే తెలియదు కదా. పిల్లలతో చక్కగా ఆడుతూ టైం పాస్ చేయొచ్చు కదా. మొదలెట్టేశామండి. ఒక్కసారి ఆ ఆ పార్క్ అంతా అలా చూసేసామా. ఆ తర్వాత ఎందుకో ఇలా ఆటలు మొదలు పెట్టేసేసాం. మనవరాలతో తాత నామ్మ ఇద్దరు కలిసి ఆడటం. ఆ తర్వాత ఈ ఈ అప్పటికే చాలామంది మాకులాగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ అలా ఆడుతూ ఉన్నారు. మేము కూడా అలా ఆడటం. మనవరాలతో వెళ్ళినప్పుడు వాళ్ళతో ఏం ఆడతామండి, పిల్లలతోనే కదా అలా ఆడేది. ఇదిగో తాత నామ ఇద్దరు కలిసి మనవరాలతో ఎంత చక్కగా ఆడుకున్నామో గమనించారా? అప్పటికే పార్కులో చాలామంది ఇలా మాకులానే మనవరాళ్ళని మనవాళ్ళని తీసుకొని వచ్చి ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. అలానే ఎక్సర్సైజులు చేసేవాళ్ళు చేస్తున్నారు. అలానే వాకింగ్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు. మేమైతే చక్కగా మా బుడ్డదాంతో ఆడటం, ఆ తర్వాత ఇదిగో ఇలా ఎక్సర్సైజ్ ఇదేదో బాగుంది అని అనుకుంటూ అత్తాకోడళ్ళం, అలానే మా మనవరాల ఎక్సర్సైజ్ చేసింది, అత్తాకోడళ్ళం ఎక్సర్సైజ్ చేసాం. ఆ తర్వాత నేను మా వారు కూడా ఇదిగో ఇలా ఎక్సర్సైజ్లు సరదాగా అండి, కొంచెం సేపు ఆ పిల్లలతో ఆడినట్టు ఉంటుంది, ఇలా గమనించి చూసుకుంటూ బాగుంటుంది కదా అని చెప్పి మెమరబుల్గా ఉంటుందని చెప్పి అలా ఎక్కి ఇదిగో అలా ఫోటోలు వీడియోలు తీసుకున్నాం. ఆ తర్వాత ఇదిగో పార్కు మొత్తం చూడండి. మేము వెళ్ళింది నాలుగున్నర ఐదు గంటలకి. అప్పటికి మంచి లైటింగ్ ఉంది, ఎండ కూడా ఉంది. ఇప్పుడు చీకటి పడిపోయిందండి. రెండు గంటలు అస్సలు టైం తెలియకుండా ఉండిపోయింది. ఇంటికి వచ్చేసాము. ఆ రోజు రిలాక్స్. నెక్స్ట్ డే మా కోడలి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా చక్కగా ఇదిగో ఇలా కేక్ కట్ చేసామా, అలా తిన్నామా. ఆ తర్వాత ఇదిగో ఇలా రెస్టారెంట్కి కూడా వెళ్ళిపోయామండి.
రెస్టారెంట్‌కి వెళ్ళి చక్కగా మాకు కావాల్సినవన్నీ ఇదిగో ఇలా ఆర్డర్ ఇచ్చేసుకొని అలా తిని ఎంజాయ్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాం. అలా రోజు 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 అట్లా నాలుగు రోజులు గడిచిపోయిందా. ఆ తర్వాత ఇంకేంటి, ఈరోజు ఇక్కడికి, ఈరోజు ఇక్కడికి, ఈరోజు ఇక్కడికి, మళ్ళీ అక్కడే వైజాగ్లో ఉన్న శిల్పారామం కూడా వెళ్ళామండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే వైజాగ్లో మేము చూడాల్సిన అన్నీ ఒకటి తర్వాత ఒకటి మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యానా. ఇప్పుడు చూడటం అయిపోయిందా. ఆ తర్వాత ఇదిగో తిరుగుటపాలో రిటర్న్ వచ్చేస్తున్నామండి. చూస్తున్నారా, వైజాగ్ క్రికెట్ స్టేడియం అండి. ఈ స్టేడియం దాటుతూ అలా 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 వెళ్తూ ఉంటే రోడ్డుకి ఇరువైపులా ఎంత చక్కగా ఎంత బాగుందో. మొన్న ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇదిగో ఇలానే వీడియోలు తీశానండి. మా వాళ్ళందరూ చాలా బాగుంది, చాలా బాగుంది. మేము ఈ హైదరాబాద్ వెళ్తే ఇదిగో ఎక్కడికక్కడికి వెళ్ళిన ప్లేస్లో అలా చూస్తాము, మళ్ళీ ఇంటికి వస్తాం. కానీ ఇలా వీడియోలు తీసి మాతో షేర్ చేసుకోవటం వల్ల మాకు బాగా నచ్చింది అని చెప్పి తెలిసిన వాళ్ళు చెప్పారు, చుట్టాలు చెప్పారు, ఫ్రెండ్స్ చెప్పారు. చాలా బాగుంది, చాలా బాగుంది, లచ్చక్క లచ్చక్క. నా పేరు లక్ష్మి అయితే చక్కగా లచ్చక్క అని పిలుస్తున్నారండి అందరూ. అలా చూస్తున్నారా ఎండాడ, విన్నారా, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి ఈ ఎండాడలోనూ, చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఆ వీడియో ఎప్పుడో నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. అప్పటికి ఇంకా Lucky Lachakka ఛానల్ పెట్టలేదు. తర్వాత ఇప్పుడు చూస్తున్నారా, అలా వెళ్ళాము. ఆ దారి పొడవున అటు ఇటు అన్నీ అలా చూస్తూ నాకు ఇలా వీడియోలు తీయ తీ అబ్బా ఈసారి ఏం తీద్దాంలే అని అని ప్రిపేర్ ప్లా అనుకున్నానా, కానీ సడన్గా అలా క్యాబ్ ఎక్కిన వెంటనే గుర్తొచ్చేసింది. ఈ ఆల్రెడీ ఫ్రెండ్స్ చుట్టాలు అందరూ చెప్పేశారు చాలా బాగుంది, మేము హైదరా మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు అలా వీడియో షేర్ చేయటం నాకు నచ్చింది అని చెప్పగానే ఎక్కడ లేని హుషారు వచ్చేసిందండి. ఇంకా అంతే, మళ్ళీ వీడియోలు తీయటం మొదలుపెట్టానండి. అసలు మా బాబు వాళ్ళ ఇంటి కాడ నుంచి అసలు రైల్వే స్టేషన్కి ఎప్పుడు వచ్చామో కూడా తెలియనంత టైమే తెలియలేదండి. వీడియోలు తీస్తున్నాను, ఎక్కడ ఎక్కడ ఏ ఏ అది ఇక్కడ బాగుందా ఇక్కడ బాగుందా అని అలా గమనించుకుంటూ ఇలా వీడియోలు తీస్తూ చూస్తున్నారా, కొండ మీద కూడా ఇళ్ళు ఉన్నాయి, ఎంతెంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో చూస్తున్నారా. వైజాగ్ అదేనండి, ఎండాడ, మధురవాడ అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ అలా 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 వచ్చేస్తున్నంతసేపు ఇటువైపు ఏ బిల్డింగ్లు ఉన్నాయి, ఇటువైపు ఏ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇటువైపు ఏంటి అని చెప్పి అలా గమనించుకుంటూ ఇదిగో పిల్లలు వెళ్తూ ఉంటే ఈ ఈ పాపను చూసారా, ఆల్రెడీ ఒకసారి కనిపించింది, మళ్ళీ మాతో పాటే మా వెహికల్తో పాటే వస్తున్నట్టు అనిపించిందండి. అలా ఆ గమనించుకుంటూ ఇదిగో ఇలా వీడియోలు తీసుకుంటూ అసలు టైం ఇలా తెలియకుండా ఉంటుందా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అని అనిపిస్తుందని అనుకుంటున్నారా? కాదండి, చాలా కష్టం ఉంది. ఆ కష్టం ఏంటి, ఇష్టంతో చేసామనుకోండి కష్టం తెలియకుండా అలా మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుందండి. మీరు కనుక మంచిగా చూసి ఎంకరేజ్ చేస్తూ కామెంట్స్ కూడా చేశారనుకోండి, ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది. చూస్తున్నారా, ఎటువైపు చూసినా మేము వెళ్ళేటప్పుడు వర్షం పడింది, దిగేటప్పుడు వర్షం పడింది, గమనించారా? ఇప్పుడు రిటర్న్ వస్తున్నప్పుడు మళ్ళీ మంచి ఎండండి. అమ్మ బాబాయ్ మళ్ళీ మా ఊర్లో ఎలా ఉంటుందా అనుకున్నా. మేము ట్రైన్ దిగినప్పుడే వైజాగ్లో వర్షం ఉంది. చీరాలలో అయితే మేము ఉన్నన్ని రోజులు చీరాలలో అంటే ఆ మాకు వర్షం పడి వైజాగ్లో వర్షం పడిన రోజు కాకుండా నెక్స్ట్ డే నుంచి ఉన్న నాలుగు రోజులు వర్షం పడిందంటండి. మళ్ళీ మేము తిరిగి వస్తున్న వర్షం ఉంటుందో లేదో అనుకుంటూ ఉంటే నిజంగానేనండి వైజాగ్లో వర్షం లేదు, చీరాలలోనూ వర్షం లేదు. అమ్మ బాబాయ్ మళ్ళీ ఎండ కదా ఎండ కదా అని అనుకుంటూ, కానీ ఏం చేస్తాం, ఎండని ఎంకరేజ్ చేస్తూ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయాల్సిందే కదా. ఎలా బయటికి వెళ్లకుండా ఇంట్లోనే సేద తీరుతూ హాయిగా ఉండాలి అని అనుకుంటాం కదా. అలానే ఈ వేసవి కాలం అంతా చక్కగా ఇంట్లో ఉండి కేర్ తీసుకుంటూ ఉండాలని కోరుకుంటూనే నేను కూడా తిరుగుడపాలో ఇదిగో ఇలా వచ్చేసేసానండి. పిల్లల దగ్గర అలా చక్కగా ఆ నాలుగు రోజులు టైం పాస్ చేసామా, ఎంజాయ్ చేసామా. రోజుకొక చోటికి మా అబ్బాయి చక్కగా అలా తిప్పి ఇలా తీసుకొచ్చేసాడు. ఇంటికి వచ్చేసాం ఇంటికి వచ్చేసాం అని ఇంటికి వస్తున్నామని అనుకుంటూ నెక్స్ట్ ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాముగా. ఇంతకీ ఎలా ఉంది, నేను ఈ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా నచ్చుతుంది కదా. ఆల్రెడీ మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారండి ఈ వీడియో చూ చూడు చూసి చూడగానే. ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు హైదరాబాద్ వీడియో అప్లోడ్ చేశాను కదా, హైదరాబాద్ ట్రిప్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఎంజాయ్ చేసిన విషయం గుర్తుకొచ్చి ఇదిగో మళ్ళీ ఇంత మంచిగా వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎక్కడికి వస్తున్నా ఎక్కడికి వస్తున్నా ఎక్కడికి వస్తున్నా వచ్చేసేసామండి వైజాగ్, అదే విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. ఎండ మండిపోతుంది చూస్తున్నారా. ఎవరికి వాళ్ళము ఊరు వెళ్ళాలన్న ఆతృత ఆ ఆలోచన రావటమే ఇదిగో ఇలా క్యాబ్లు, ఆటోలు, టూ వీలర్స్ ఎవరి వాళ్ళని ఎవరి కన్వీనియంట్ని బట్టి అలా ఈ రైల్వే స్టేషన్కి రావటమైంది. మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం, అలా వచ్చేసాం. ఇదిగో ఇలా రైల్వే స్టేషన్ లోపలికి వెళ్తున్నాం. పది రోజుల పాటు హాయిగా అలా కొడుకు దగ్గర ఉండి రావటం, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నా పని నేను, నా దినచర్య నేను చేసుకోవాలి కదా అని అనుకుంటూ, అవునండి రొటీన్ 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 కదా. చక్కగా ఊరెళ్తే మనవరాలతో అలా ఆడి హ్యాపీగా అనిపించింది కదా. ఇప్పుడు ఇంటికి వస్తే మళ్ళీ ఈ ముసలోళ్ళు ఇద్దరే కదండి ఇంట్లో ఉండేది. అదేనండి సరదాగా చెప్తున్నాను, నేను మా వారు అలా ఉండటం. రైలు రానే వచ్చేసింది. విశాఖపట్నం రైలు స్టేషన్లో అలా రైలు ఎక్కేసాం. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ మధ్యాహ్నం ఎక్కామా, రాత్రికి ఇదిగో ఇలా చీరాల రైల్వే స్టేషన్లో దిగేసేసాం. చక్కగా ఇంటికి వస్తున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉంటానండి. నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారన్న ఉద్దేశంతోనే నేను ఏదన్నా ఊరు వెళ్ళినా చక్కగా అలా వీడియోలు తీసుకొని ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకుంటున్నానండి.